వడ్డెర సంఘం యువజన నాయకుడు బండారు కృష్ణ నాని.
శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
నాయకులు అందరూ కూడా దగ్గర రావాలి. యువజన నాయకుడు.
Thank you నాన్న అందరికీ.
అదేవిధంగా
ఇప్పటి కర్నూలు జిల్లా, ఆ రోజుల్లో సైరా నరసింహారెడ్డి గారి సైన్యాధిపతి. సైన్యాధిపతి అంటే ఈరోజు మనం మిలిటరీ ఆర్మీ జనరల్ ఏ విధంగా అయితే ఉంటారో, ఆ రోజుల్లో కూడా బ్రిటిష్ వారి పైన పోరాటం చేయడానికి సైనిక తయారీ చేయడంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి వడ్డే ఓబన్న గారు అని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తున్న సోదరులారా, ఆ రోజుల్లోనే మన వారికి విపరీతమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులం. దాంట్లోని భాగంగానే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూడా గడగడలాడించి వారు గెరిల్లా యుద్ధాలు కానివ్వండి, గెరిల్లా పోరాటాలు కానివ్వండి, ఏ విధంగా సైన్యాన్ని ఎదుర్కొనే నైపుణ్యం కలిగిన వ్యక్తి మన వడ్డే ఓబన్న గారు అని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తున్న సోదరులారా. ఎందుకంటే వారు చిన్న వయసులోనే, వారికి 38 సంవత్సరాల వయసులోనే మరణం పొందిండ్రు. మరి వారు దాదాపు 200 సంవత్సరాలైనా మన అందరి గుండెల్లో ఉండడానికి గల కారణం ఏంటంటే వారు చేసిన పోరాటం ఈరోజు వడ్డర్లకు స్ఫూర్తిగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తున్న సోదరులారా.
మాత్రం నాగేశ్వరరావు అన్న చాలా కష్టపడ్డాడు. రమణయ్య గారు ఆయన ఆ విగ్రహాన్ని తేవడానికి కాకుండా భూసేకరణకి చాలా కష్టపడ్డాం. ఒక్కసారి ఇంకొక చోట మనం వేరే చోట పెట్టడం, దాన్ని పీకడం, దాన్ని తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని దాయటం అనేది, ఆ స్టాచ్యూని దాయటం అనేది చాలా కష్టమైంది. తర్వాత అది డ్యామేజ్ అయింది, మళ్ళీ ఇంకోటి తేవడం జరిగింది. చాలా కష్టపడ్డారు. ఎందుకంటే నిజంగా నాగేశ్వరరావు శ్రమ పడడం అనేది నేను చూశాను. నేను గతంలో కూడా మా గిరిజన నాయకులు కూడా రాణి రుద్రావతికి కూడా విగ్రహావిష్కరణ కావాలంటే ఆ రోజు పిఓ గారు ఉండి ఇక్కడెక్కడ స్థలం ఉంది, ఇక్కడ లేదు స్థలం, అసలు భద్రాచలంలో స్థలమే లేదు అని గతంలో ఉన్న ఈపీఓ గారు, గతంలో ఉన్న పిఓ గారు చెప్పడం నాకు చాలా బాధ కలిగి, మీరు ఎక్కడైనా పెట్టుకోండి, భయం లేదు, మనది రాజ్యం, మీకు ఎటువంటి ధైర్యం ఉందని చెప్పి వాళ్ళకి ఆ రోజు ధైర్యాన్ని ఇచ్చి మార్కెట్లో వాళ్ళని పెట్టడం జరిగింది. అదే వచ్చి ఈరోజు మనం దాంతోపాటు తెలంగాణ సాధించే దాంట్లో ముఖ్య పాత్ర వహించిన బీసీ నాయకులందరూ కూడా ఈరోజు జయశంకర్ గారు, అదేవిధంగా మన మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఏవైతున్నాయో వాటికన్నిటికీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వడ్డే ఓబన్న గారి జయంతిని మనం అధికారికంగా చేయాలని మన ఆఫీసర్లను చెప్పడం అనేది చాలా సంతోషం అనిపించింది. ఈరోజు దాన్ని ఈరోజు భద్రాచలంలో మొట్టమొదటిగా కొత్తగూడెం లేకుండా ఈరోజు భద్రాచలం ఓపెన్ చేసినందుకు నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటి ఫైట్ చేసి నాకు స్థలం కావాలి, ఏమనుకుంటున్నా, నాకు ఎంత ఒకసారి చెప్పు అంటే మొత్తం డేటా మొత్తం కూడా ఎక్కడో సేకరించి ఆ సేకరణ మొత్తం వడ్డే ఓబన్న గారు ఏం చేశారు ఫ్రీడమ్ ఫైటర్లో, ఎక్కడ దేంతో కర్నూలులో చేరించి అక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి మిత్రుడిగా ఉండి ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాటం చేసి మన స్వతంత్రం సాధించే దాంట్లో చాలా మనం ఫైట్ చేసిన వాళ్ళు. ఈరోజు సమ్మక్క సారలమ్మ దాంట్లో భాగంగా ఆ రోజు కాకతీయాలతో అలా ఫైట్ చేశారు. అదేవిధంగా ఈరోజు అనేక నాయకులు ఇప్పుడే మనం బయటకు వస్తున్నాం. మనం ఇప్పుడు మనల్ని గుర్తిస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత బీసీ, ఎస్టీ, ఎస్సీలను కూడా మనం చాలామంది ఆ రోజు స్వతంత్రంలో ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నాం, మనం వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పుడిప్పుడే ప్రభుత్వాలన్నీ కూడా ఒక ఆలోచనకు వచ్చినాయి, బీసీ కులాలు ఇంత ఉన్నాయి, ఈరోజు బీసీ పర్సెంటేజ్ ఇంత ఉందని ప్రభుత్వం ఒక ఆలోచన చేసి మొన్న 42% చేయడం జరిగింది. సరే, దురదృష్టం. ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా నేను కూడా ఎప్పుడైతే ఆ చట్టం చేసేటప్పుడు కూడా మేము కూడా ఉన్నాం కాబట్టి నాకు తెలుసు దాని గురించి మొత్తం. మనం ఏం ప్రొసీజర్ చేసామో ఆ ప్రొసీజర్ అన్నిటి కూడా పంపడం జరిగింది. ఖచ్చితంగా బీసీ కులాలకు అనేది న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు కాకముందే డాక్టర్ గారు గారిని ఆయన ఎంతోమందికి సేవ చేసి మేము ఎలక్షన్లో ఏ ఊరు వెళ్ళినప్పుడు కూడా, అంత మారుమూల ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా వారు వైద్యం చేసినటువంటి పేషెంట్లు కానీ, అదేవిధంగా బాగుపడిన వాళ్ళు మేమేం ఫీజు ఇవ్వకుండా కూడా వచ్చామని వాళ్ళు చెప్తా ఉంటే మాకు చాలా సంతోషం అనిపించింది. వారు గెలిచినందుకు, ఇప్పుడు మా మధ్య ఉండి మాకు అన్ని రకాల సహకారం అందిస్తున్నందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పిలవగానే మా సమావేశానికి వచ్చినందుకు కూడా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వడ్డెర సంఘం తరపున.